మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గార్డెన్స్లో, సిద్ధార్థ గార్డెన్స్లో పాన్ ఇండియా జ్యువెలర్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అన్నపూర్ణ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఎగ్జిబిషన్ని నిర్వర్తిస్తున్నారు. దాదాపుగా 30 స్టాల్స్తో మొత్తం ఫంక్షన్ హాల్ కూడా కోలాహలంగా ఉంది. ఎంత చక్కగా దీన్ని ఏర్పాటు చేశారంటే ఒక షోరూమ్కి వెళ్ళిన ఫీల్ని క్రియేట్ చేశారు. ఎక్కడికక్కడ ప్రతి దాంట్లో కూడా ఒక షోరూంలోకి వెళ్ళి మనం పర్చేస్ చేస్తున్న అంత అద్భుతంగా సెట్టింగ్స్ వేసి ఈరోజు ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. డైమండ్స్, న్యాచురల్ డైమండ్స్, అదేవిధంగా gold ornaments and lab grown diamonds, pearls, silver articles, ఇలాగా అన్ని వెరైటీస్ అన్ని రేంజెస్లో లైట్ వెయిట్ దగ్గర నుంచి హెవీ వెయిట్, అదేవిధంగా వెరీ సింపుల్ జ్యువెలరీ దగ్గర నుంచి బ్రైడల్ జ్యువెలరీ దాకా విత్ ఆల్ సెట్స్తో ఈరోజు ఇక్కడ చాలా ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసి అందరికీ అందుబాటులో రానున్న పండగ సీజన్ని దృష్టిలో పెట్టుకొని ఇది ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రజలందరూ, గుంటూరు ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. దాదాపుగా అన్ని మెట్రో సిటీస్ దగ్గర నుంచి బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, బాంబే ఇలాగా అన్ని చోట్ల నుంచి కూడా ఈరోజు వచ్చి అండ్ వరల్డ్లోనే the best జ్యువెలర్స్గా పేరుగాంచిన కొన్ని సంస్థలు కూడా ఇక్కడ రావడం, ఎగ్జిబిషన్లోకి రావడం, మన గుంటూరుకి రావడం, వారి యొక్క ఈ ఆర్నమెంట్స్ని, క్రాఫ్ట్మెన్షిప్ని మనకు పరిచయం చేయడం నిజంగా చాలా హ్యాపీ మూమెంట్ అండి. ప్రతి ఒక్కరికి న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు.
ప్రైస్ ఎలా ఉన్నాయండి?
ప్రైజెస్ చాలా అంటే కాంటెంపరరీ స్టైల్స్ కాబట్టి ఇప్పుడు అందరూ లైట్ వెయిట్ జ్యువెలరీ అని ఇష్టపడుతున్నారు కాబట్టి ప్రైజెస్లో కూడా చాలా తక్కువ ధరల నుంచి స్టార్ట్ అయి ఉన్నాయండి. At the same time high prices. ఈరోజు గోల్డ్ డైమండ్స్ అనేవి యూనివర్సల్ ప్రైజింగ్ సిస్టమ్ ఉంటుంది. వీళ్ళకి సపరేట్గా మేకింగ్ ఛార్జెస్ మీద కానీ అదంతా కూడా హెవీగా వేసి ఇబ్బంది పెట్టకుండా కస్టమర్స్ని చాలా రీజనబుల్ ప్రైజెస్తో, రీజనబుల్ మేకింగ్ ఛార్జెస్ అన్నిటితో వీళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. వెరీ నైస్ అండి. The designs పర్టికులర్గా చెప్పాలంటే రెగ్యులర్గా దొరికే డిజైన్స్ మాత్రం ఇక్కడ నేను ఎక్కడ చూడలేదు. చాలా డిఫరెంట్గా అండ్ కాంటెంపరీగా ఉన్నాయి. ఈవెన్ కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ కూడా గోల్డ్ ఆర్నమెంట్స్ ఇవన్నీ వేసుకోవాలంటే ఇష్టపడరు. అలాంటిది వాళ్ళకి అనుగుణంగా వాళ్ళ వెస్ట్రన్ వేర్కి కూడా చాలా యాప్ట్గా ఉండేలాగా డిజైన్స్ అన్నీ కూడా మౌల్డ్ చేసి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. Best stop to choose the jewellery అండి. ప్రతి ఒక్కరు దీన్ని యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.